అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ ఒకటవ వివరణ, ఏడవ వివరణ, ఒకటవ రుకు. లిఆన్ వల్ల ఏర్పడే చట్టపరమైన పర్యవసానాలలో కొన్ని ఏకగ్రీవమైనవి, మరికొన్నింటి విషయంలో ఫికహావేత్తల మధ్య భేదాభిప్రాయం ఉంది. ఏకగ్రీవమైన పర్యవసానాలు ఇవి: స్త్రీ పురుషులు ఇరువురు శిక్షకు అర్హులు కారు. పురుషుడు పిల్లవాని వంశావళిని నిరాకరిస్తే పిల్లవాడు కేవలం తల్లికే చెందినవాడవుతాడు, తండ్రికి వర్తించడు. తండ్రి నుండి వారసత్వము పొందడు. తల్లి అతనికి వారసురాలవుతుంది. అతను తల్లి నుండి వారసత్వం పొందుతాడు. స్త్రీని వ్యభిచారిణి అని, ఆమె సంతానాన్ని వ్యభిచార సంతానమని పేరు పెట్టే అధికారం ఎవరికీ లేదు. లిఆన్ జరిగే సమయాన అప్పటి పరిస్థితులను బట్టి ఆమె వ్యభిచరించిందన్న విషయంలో ఎలాంటి శంక మిగులని సందర్భంలోనూ ఎవరూ అలా ఆలోచించలేరు. ఎవరైనా లిఆన్ తర్వాత ఆమె పైన లేదా ఆమె సంతానం పైన పాత నిందను తిరిగి మోపినట్లయితే ఖజఫ్ శిక్షకు పాత్రుడవుతాడు. స్త్రీ మహర్ కోల్పోదు. స్త్రీ ఇద్దత్ కాలంలో పురుషుని ద్వారా భరణం, నివేశనా స్థలం పొందే అర్హతను కోల్పోతుంది. స్త్రీ ఆ పురుషునికి హరాం నిషిద్ధమైపోతుంది. ఆ భేదాభిప్రాయం రెండు విషయాలలో ఉంది. ఒకటి, లిఆన్ తర్వాత స్త్రీ పురుషుల మధ్య ఏర్పాటు జరిగేదేలా? రెండు, లిఆన్ కారణంగా వేరుపడిన తరువాత ఆ ఇరువురు తిరిగి కలుసుకోవడం సంభవమా? తొలి సమస్యలో ఇమాం షాఫీ ప్రకారం పురుషుడు లిఆన్ని ముగించగానే అదే సమయంలో ఏర్పాటు దానంతటా అదే సంభవిస్తుంది. స్త్రీ తన వంతు లిఆన్ ప్రకటించినా ప్రకటించకపోయినా సరే. ఇమాం మాలిక్, లైస్ బిన్ సఆద్, జుఫర్ ప్రకారం స్త్రీ పురుషులు ఇరువురు లిఆన్ని ముగించుకున్న తరువాతన ఏర్పాటు జరుగుతుంది. ఇమాం అబూ హనీఫా, అబూ యూసుఫ్, మొహమ్మద్ ప్రకారం లియాన్ వల్ల ఏర్పాటు దానంతటా అదే ఏర్పడదు, న్యాయస్థానం ఏర్పాటు చేయడం ద్వారానే జరుగుతుంది. భర్త స్వయంగానే తలాఖ్ ఇచ్చినట్లయితే మంచిది, లేకపోతే న్యాయాధికారి వారి మధ్య ఏర్పాటును ప్రకటిస్తాడు. రెండవ సమస్యలో ఇమాం మాలిక్, అబూ యూసుఫ్, జుఫర్, సుఫియాన్ సౌరీ, ఇస్హాక్ బిన్ రాహోయా, షాఫయి, అహ్మద్ బిన్ హంబల్, హసన్ బిన్ జియాద్ ప్రకారం లియాన్ వల్ల వేరుపడిన దంపతులు తిరిగి శాశ్వతంగా పరస్పరం హరాం అయిపోతారు. వారు మళ్లీ పెళ్లి చేసుకోదలిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఏకం కాలేరు. ఇదే అభిప్రాయం హజరత్ ఉమర్, హజరత్ అలీ, హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ కూడా వ్యక్తం చేశారు. దీనికి భిన్నంగా Saeed bin Musayyib, Ibrahim Nakhai, Shabi, Saeed bin Jubair, Abu Hanifa, Muhammad Razi ప్రభృతుల అభిప్రాయంలో భర్త తన అబద్ధాన్ని అంగీకరించగా అతనికి ఖజఫ్ శిక్ష విధించినట్లయితే తిరిగి వారి ఇరువురి మధ్య మళ్లీ పెళ్లి జరగవచ్చు.
ఆ ధర్మవేత్తల ప్రకారం వారిద్దరిని హరాం చేసేది లిఆన్. వారు దాని మీద నిలకడగా ఉన్నంతకాలం అది వర్తిస్తుంది, నిషేధం కూడా వర్తిస్తుంది. కానీ భర్త తన అబద్ధాన్ని అంగీకరించి శిక్ష పొందినట్లయితే లిఆన్ అంతమైపోతుంది, నిషేధం కూడా ముగిసిపోతుంది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ ఒకటవ వివరణ, ఏడవ వివరణ, ఒకటవ రుకు. లిఆన్ వల్ల ఏర్పడే చట్టపరమైన పర్యవసానాలలో కొన్ని ఏకగ్రీవమైనవి, మరికొన్నింటి విషయంలో ఫికహావేత్తల మధ్య భేదాభిప్రాయం ఉంది. ఏకగ్రీవమైన పర్యవసానాలు ఇవి: స్త్రీ పురుషులు ఇరువురు శిక్షకు అర్హులు కారు. పురుషుడు పిల్లవాని వంశావళిని నిరాకరిస్తే పిల్లవాడు కేవలం తల్లికే చెందినవాడవుతాడు, తండ్రికి వర్తించడు. తండ్రి నుండి వారసత్వము పొందడు. తల్లి అతనికి వారసురాలవుతుంది, అతను తల్లి నుండి వారసత్వం పొందుతాడు. స్త్రీని వ్యభిచారిణి అని, ఆమె సంతానాన్ని వ్యభిచార సంతానమని పేరు పెట్టే అధికారం ఎవరికీ లేదు. లిఆన్ జరిగే సమయాన అప్పటి పరిస్థితులను బట్టి ఆమె వ్యభిచరించిందన్న విషయంలో ఎలాంటి శంక మిగులని సందర్భంలోనూ ఎవరూ అలా ఆలోచించలేరు. ఎవరైనా లిఆన్ తర్వాత ఆమె పైన లేదా ఆమె సంతానం పైన పాత నిందను తిరిగి మోపినట్లయితే హజఫ్ శిక్షకు పాత్రుడవుతాడు. స్త్రీ మహర్ కోల్పోదు. స్త్రీ ఇద్దత్ కాలంలో పురుషుని ద్వారా భరణం, నివేశనా స్థలం పొందే అర్హతను కోల్పోతుంది. స్త్రీ ఆ పురుషునికి హరాం నిషిద్ధమైపోతుంది. ఆ భేదాభిప్రాయం రెండు విషయాలలో ఉంది. ఒకటి, లిఆన్ తర్వాత స్త్రీ పురుషుల మధ్య ఏర్పాటు జరిగేదేలా?